Pawan Kalyan సినిమాల సెలక్షన్ అందరికీ భలే షాక్ ఇస్తుంది. ఈ వారం రిలీజ్ అవుతున్న Katamarayudu చిత్రం Ajith నటించిన వీరంకు రీమేక్ అనే సంగతి తెలిసిందే. తెలుగులో వీరుడొక్కడే పేరుతో ఈ చిత్రం రిలీజ్ అయినా సరే దాని రూపురేఖలు మార్చేసి మరీ రీమేక్ చేసేశాడు పవర్ స్టార్. ఇప్పుడు ఇలాంటిదే మరొకటి చేస్తున్నాడట Pawan Kalyan. విజయ్ నటించిన Theri చిత్రాన్ని తెలుగులో రీమేక్ చేసేందుకు పవన్ సిద్ధమవుతున్నాడని తెలుస్తోంది. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మించనుండగా కందిరీగా, హైపర్ వంటి చిత్రాల దర్శకుడు సంతోష్ శ్రీనివాస్ ఈ మూవీని డైరెక్ట్ చేయనున్నాడట. అయితే విజయ్ నటించిన Theri ఇక్కడ పోలీస్ అనే పేరుతో గ్రాండ్ గానే రిలీజ్ అయింది. అయినా సరే ఈ సినిమాను రీమేక్ చేసేందుకు పవన్ నటించడం ఖాయమని ఇప్పటికే అగ్రిమెంట్స్ కూడా పూర్తయిపోయాయని తెలుస్తోంది. త్వరలో త్రివిక్రమ్తో సినిమా ప్రారంభించేందుకు సిద్ధమవుతున్న పవన్ Ajith నటించిన Vedalam చిత్రాన్ని కూడా రీమేక్ చేసేందుకు ఒప్పుకున్న విషయం తెలిసిందే. తమిళ దర్శకుడు ఆర్టీ నేసన్ దీన్ని రూపొందించనున్నాడు. అంటే Katamarayudu తో కలిపి పవన్ మొత్తం నాలుగు ప్రాజెక్టులు చేస్తుండగా వీటిలో మూడు తమిళ రీమేక్సే అన్నమాట.